నమస్తే, welcome to A P ten news. నేను మీ సుమలత. కాపు నేత ప్రజా నాయకుడు వంగవీటి మోహన్రంగా విగ్రహ ప్రతిష్టకు తాను భాగస్వామ్యం కావడం ఆనందంగా ఉందని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తెలియజేశారు. బుధవారం సాయంత్రం స్థానిక ట్రంక్ రోడ్డు డిఎస్పీ ఆఫీస్ వద్ద కాపు నాయకులు రంగా అభిమానులతో కలిసి వంగవీటి మోహన్రంగా విగ్రహ ప్రతిష్ఠ కోసం స్థల పరిశీలన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మంచి నేత, పేద ప్రజల మనిషి స్వర్గీయ వంగవీటి మోహన్రంగా విగ్రహ ప్రతిష్ఠించడం మంచిదన్నారు. ఆయన పేదలకు అండగా ఉండేవారని అన్నారు. మంచి రోజు చూసుకొని భూమి పూజ చేద్దామని తెలిపారు. అనంతరం రంగ విగ్రహ ప్రతిష్ఠ కమిటీ నేత దేవరకొండ శ్రీను మాట్లాడుతూ అడిగిన వెంటనే కాదనకుండా వంగవీటి రంగా విగ్రహ ప్రతిష్ఠ కోసం తన సహాయ సహకారాలు అందించిన ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి కాపులు అందరి తరపున ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో మండలి కృష్ణారావు, దామిశెట్టి శ్రీనివాసులు నాయుడు, దామిశెట్టి సుధీర్ నాయుడు, స్వర్ణాంధ్ర మహేష్, పుత్తూరు నాగాచారి, వడ్లమూడి వెంకటేశ్వర్లు, అన్సర్ తదితరులు పాల్గొన్నారు.
కావల్లో కలగా మిగిలిన వేళ మేమందరం కూడా కాపు కావల్లో ఉన్న కాపు పెద్దలు, కాపు నాయకులు, కాపు యువకులు, దానికి తోడు అన్ని కులాల్లో ఉన్నటువంటి రంగా గారి అభిమానులు. రంగా గారు ఏ కులానికో ఆస్వాదించకూడదు, ఎందుకంటే అతను కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అన్యాయం ఎవరికి జరిగినా వారి వైపు నిలబడినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి విగ్రహ ప్రతిష్టన చేయాలి అని అందరం కలిసి కూడా గౌరవ కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళడం, తీసుకెళ్లిన వెంటనే నా వంతుగా సహకరిస్తాను, అధికారులతో కూడా చర్చించి మీకు ఆమోదయోగ్యమైన నిర్ణయం తీసుకుంటానని మొన్న గత మూడు రోజుల కింద జరగడం జరిగింది, చెప్పడం జరిగింది. తదుపరి ఈ రోజు వచ్చి స్థల పరిశీలన చేయడం, స్థల పరిశీలన అనంతరం మిగతా అధికారులతో కూడా మాట్లాడి వారితోటి ఒప్పించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పడం చాలా ఆనందదాయకం. ఈ నాలుగు దశాబ్దాల్లో కుడి ఎడంగా కావలికి ఎనిమిది మంది మంది శాసనసభ్యులు మారి ఉంటారు. ఎప్పుడైనా పెట్టే అవకాశం ఉంది. వారు చూపించని సాహసం, వారు చూపించని రంగా గారి మీద ప్రేమ, ఈరోజు గౌరవ్ ప్రతాప్ రెడ్డి గారు రంగా గారి మీద ప్రేమ చూపించి అడిగిన వెంటనే నేనుంటా, మీకు సహకరిస్తా అని చెప్పడం చాలా ఆనందదాయకంగా రంగా గారి అన్ని కులాల్లో ఉన్న అభిమానుల తరపున ధన్యవాదాలు చెప్తున్నాం ప్రతాప్ రెడ్డి గారికి.
నియోజకవర్గంలో కూడా ప్రతిష్ఠించాలని కాపు సోదరులు అందరూ కూడా ఈరోజు శ్రీనివాసు గారు, అదేవిధంగా వాళ్ళ అనుచరులు, ఆ కాపు వ్యక్తులందరూ కూడా మా ఇంటికి రావడం, అడగటం, దానికి సంబంధించి వారు డిఎస్పి ఆఫీస్కి సంబంధించి ఎదురుగా ఉన్న శ్రీకృష్ణదేవరాయ బొమ్మ విగ్రహం ఎదురుగా మాకు రంగా గారి విగ్రహ ప్రతిష్ఠ జరిగితే బాగుంటుందని అడగటం, దాన్ని అధికారులతో కూడా మాట్లాడి తప్పకుండా దాని మీద చర్య తీసుకుని ఇచ్చి మీకు ఇప్పిస్తానని చెప్పడం, ఈరోజు దానికి సంబంధించి ఆ పరి స్థల పరిశీలన కూడా ఈరోజు చేసేదానికి ఇక్కడికి వచ్చాము. అందరితో కూడా చర్చించాము. ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా, ఎందుకంటే ఇది రద్దీ ప్రదేశం కాబట్టి ఇక్కడ చాలా హెవీ వెహికల్స్ కూడా వస్తాయి కాబట్టి దానికి ఏ విధంగా చేస్తే బాగుంటుంది, దానికి సంబంధించి అధికారులతో కూడా మాట్లాడి అక్కడ ఎంత గ్యాప్ శ్రీకృష్ణదేవ గారి విగ్రహానికి అదేవిధంగా గంగా గారి విగ్రహానికి ఉండాలా, ఎటువంటి ప్రమాదాలు కూడా జరగకుండా చూసుకునే విధంగా దాన్ని ప్లాన్ చేయండి అని కూడా చెప్పి ఈరోజు ఆ స్థల పరిశీలన చేయడం జరిగింది. దానికి విచ్చేసిన పెద్దలు, కాపు సోదరులు మరియు ఇతర ప్రముఖులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు. ఒక గొప్ప వ్యక్తి, పేద ప్రజల కోసం పోరాటపడిన వ్యక్తి, అటువంటి వ్యక్తి యొక్క విగ్రహాన్ని ఈరోజు మన కావలి నియోజకవర్గంలో కూడా పెట్టాలనుకోవటం నిజంగా చాలా సంతోషం. తప్పకుండా దానికి ఎప్పుడు కూడా మా మద్దతు అనేది ఉంటుంది. ఆ వీలైనంత తొందరగా కూడా అది చేసుకొని ఆ విగ్రహ ప్రతిష్ఠ కూడా కంప్లీట్ చేయాలని నేను మనసాగా కోరుకుంటూ ఈరోజు ఇక్కడికి విచ్చేసి నన్ను ఆహ్వానించిన కాపు సోదరులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.